విజయదశమి సందర్భంగా విద్యుత్ భద్రతా సందేశము. అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ రమణ. వై నేను వైఎస్ఆర్ కడప జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్ని. శక్తికి, విజయానికి ప్రతీకగా నిలిచే విజయ విజయదశమి పండుగ సందర్భంగా జిల్లా ప్రజలందరికీ నా తరపున, విద్యుత్ శాఖ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ పర్వదినాన్ని మనం సంతోషంగా, సురక్షితంగా జరుపుకోవాలంటే విద్యుత్ భద్రతా నియమాలను తప్పకుండా పాటించాలి. మండపాల వద్ద పాటించాల్సిన జాగ్రత్తలు. పండుగ సందర్భంగా మండపాల వద్ద చేసే లైటింగు అలంకరణలు, సౌండ్ సిస్టము మరియు ఇతర విద్యుత్ ఉపకరణాల విషయంలో అత్యంత జాగ్రత్త అవసరం. వైర్ల నాణ్యత. ప్రస్తుత వర్షాకాలము భూమిపై తేమ ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో చిన్నపాటి అతుకులు ఉన్న, నాణ్యత లేని వైర్లు కూడా తీవ్రమైన విద్యుత్ శాఖలకు, ప్రమాదాలకు దారితీస్తాయి. దయచేసి నాణ్యమైన, అతుకులు లేని విద్యుత్ తీగలను, ప్రామాణికత ఉపకరణాలను మాత్రమే ఉపయోగించండి. విగ్రహాల ఊరేగింపులో భద్రత. భారీ మరియు ఎత్తైన విగ్రహాల ఊరేగింపులు నిర్వహించే నిర్వాహకులు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ముందస్తు నమోదు, ఊరేగింపు సమయాలు మరియు మార్గాన్ని స్థానిక విద్యుత్ కార్యాలయంలో ముందుగానే నమోదు చేసుకోండి. వివరాల వెల్లడి. మీరు ఏర్పాటు చేసిన విగ్రహాల పూర్తి ఎత్తు, వాహనాల అలంకరణల వివరాలను మాకు స్పష్టంగా తెలియజేయాలి. విద్యుత్ శాఖ సహకారం. మా ఈ సమాచారాన్ని మీరు అందుగా మీరు ముందుగా అందించటం వల్ల మా విద్యుత్ అధికారులు ప్రణాళికబద్ధంగా మార్గాన్ని పరిశీలించి అవసరమైన చోట విద్యుత్ లైన్ల ఎత్తును సవరించడం వంటి చర్యలు తీసుకోవడానికి వీలవుతుంది. ఉత్సవ నిర్వాహకులు మా విద్యుత్ అధికారులతో పూర్తి సమన్వయంతో పనిచేస్తేనే ఊరేగింపులు సురక్షితంగా కొనసాగుతాయి. ఊరేగింపు సమయంలో మా సిబ్బంది మీ వెంట ఉండి తాత్కాలికంగా అడ్డొచ్చిన తీగలను తొలగిస్తూ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటారు. నిర్వాహకులందరూ ప్రణాళికాబద్ధంగా వ్యవహరించి విద్యుత్ భద్రతా నియమాలను పాటించి ఈ విజయదశమి పండుగను సంతోషంగా, సురక్షితంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు ఎటువంటి అత్యవసర పరిస్థితి ఎదురైనా వెంటనే స్థానిక విద్యుత్ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వండి. ధన్యవాదాలు.